రాజుగారు, దావీదు రాజుగారు మందసాన్ని తీసుకురావడానికి బయలుదేరాడు. క్రొత్త బండి వాడు సిద్ధపరిచాడు. ఆ బండి మీద మందసం వేసి ఆరేసి అడుగులు వేస్తే నాట్యం ఆడుతూ వస్తున్నారు. సడన్గా ఒక చోట ఏమైందో తెలియదు, బండి కాస్త తిరగబడింది, మందసం పడిపోతుంది. వజ్జాన్న వ్యక్తి ఏగిరి హ అని పట్టాడు, బంతి పట్టాడు, సిక్సర్ కొట్టే పట్టాడు. అమ్మాయ అనే లోపు ఎతగాడు కూడా అమ్మాయ మందసం పడలేదు అనుకున్నాడు, ఈడు పడిపోయాడు. అరే వజ్జా, అరే వజ్జా, వజ్జా లేడు, అయిపోయాడు. పడిపోయే మందసాన్ని పట్టుకుంటే అయిపోయాడా? వామ్మో, దీన్ని తీసుకెళ్ళి ఇంట్లో పెడితే కొంతమందికి అదొక దేవుడి గుడి అయిపోద్ది. అపురూపంగా వచ్చి పిల్లలు పుసుకుని మందసాన్ని పెట్టారు అనుకోండి, ఆడేమైపోతాడు? ఆడే చేస్తాడు. వామ్మో, ఎంత డేంజర్ ఇది, కరెంట్ కంటే ఘోరంగా ఉందిగా. ఓరయ్యా ఇది వద్దు, స్టాప్ it అన్నాడు. ఏంది రాజు అంటే, తేడాగా ఉందిరా, పుట్టుకుంటే పోయాడు ఒకడు, ఇంట్లో పెడితే పిల్లలు మా ఆడోళ్ళు పట్టుకున్నారు, పుట్టుకుని చస్తారు ఒక్కొక్కడు, రోజుకు ఒక సమాధి కార్యక్రమం చేయాలి, వద్దు కానీ ఏడ పెడదాం ఎతకండి. లేనోడు పూరింటోడు ఎవడుంటే ఆడి ఇంట్లో పెట్టేద్దాం, ఆడు పోతే పోయాడు. ఎదిగితే ఒబేదేదే మన ఇంటి వారు కనబడ్డారు. వాడే నంబర్ అష్టదరిద్రులు అష్టదరిద్రుడు అనమాట. ఏది చేసినా రివర్స్ కొట్టుద్ది. సిరిగిపోయిన సొక్క, సరైన గుండి లేని వస్త్రం వేసుకుని వచ్చాడు. ఎవడు రాయుడు? ఒబేదేదే అండి. ఎందుకు పట్టుకొచ్చాడు? ఏ క్లాస్ దరిద్రుడు ఈడు ఉన్నా ఒకటే, ఎలా సావాలనుకుంటున్నాడు వీడు, అప్పులు తీర్చలేక చచ్చిపోదాం అనుకుంటున్నారు రాజా. వీడు కొంపలు పెడితే వాళ్ళే చస్తారు, ఏది వాళ్ళే చస్తారు. మంచోడిని పట్టుకొచ్చారు రా, తీసుకెళ్ళి ఆ ఇంట్లో పెట్టమన్నాడు. పెట్టారు. ఆరు నెలల తర్వాత ఒక ఇంట్లో మనం మందసం పెట్టాం. ఆ ఇంట్లో వాళ్ళు ఉన్నారా పోయారా ఒకసారి చూసిరండి అబ్బాయి అని రాజుగారు ఎంక్వైరీ పంపాడు. ఆరు నెలల క్రితం ఆ ఏరియా చూస్తే పూరిల్లు, వాన పడితే అడ్డంగా పడుద్ది ఇంట్లోకి, విమానం వస్తే బయటికి రావసలే, ఇంట్లోనే చూడొచ్చు. అంత నెంబర్ వన్ ఇల్లు అనమాట. సన్ గ్లాస్, సన్ గ్లాస్ అనమాట. ఎండ పడిపోద్ది స్ట్రైట్గా, ఏ ఇబ్బంది లేదు. ఇంట్లో నుంచి విమానం చూడొచ్చు అనమాట. అంత అష్టదరిద్రుడు, ఏది చేసినా కలిసి రాదు. అలాగని తాగుబోతాడా? తాగుబోతాడు కాదు, తిరిగిపో కాదు, కానీ ఏది చేసినా కూడా నష్టమే, ఏది చేసినా కలిసి రావట్లే. ఆ ఏరియాకు పోతే అసలు ఆ ఏరియాలో ఇంద్రభవనం ఉంది. మొత్తానికి ఈడు పోయి ఉంటాడు, ఈడింటిని ఎవడో ఖాళీ చేసి ఇల్లు కట్టుకొని ఉంటాడని పోయాడు వీడు, పోయాడు, మొత్తాన్ని పోతే పోయాడు. కానీ మందసం ఆడుందో మళ్ళీ ఇది ఆడిపోతే ఆడ తేడా పడుతుందిగా అని ఎంక్వైరీ కోసం పక్కోడికి వెళ్ళి, అయ్యా ఇక్కడ ఒకడు ఉండాలి, అష్టదరిద్రులు నిష్టదరిద్రులు ఒబేదేదేమి ఉన్నాడా అంటే ఆ ఇల్లు అదేనే. అదా ఏంది ఇంత దూరం అంటే ఆడు స్టార్ తిరిగింది సార్, నక్క తోక దొక్కాడు సార్, ఆడు పట్టిందల్లా ఓరి దుంపదగ తేడా తేడా పడుతుంది కదరా, దాన్ని ఆడ వదిలిపెట్టింది. అందరు పోతారనుకుంటే ఈ గ్యాపులు ఎంత ఆశీర్వాదం వచ్చేసిందా. అసలు కారణం ఏంటి? బైబిల్ చెబుతుంది, ఓబేదెదోము ఇంట్లోనికి దేవుని మందసం వచ్చేసింది. హల్లెలూయా. దేవుని సన్నిధి నీ ఇంట్లోకి వస్తే దెయ్యాలు తిరుగుతాయా? డైలాగులు ఏంటి? ఎవరు రాత్రి గలగలగల్ గలగలగలు అన్నాయి. దెయ్యాల కోట నీ కొంప, నువ్వు ఒక గడ్డు సైతంది, ఈ మెంటల్ దాన్ని పట్టింది దెయ్యం. ఏందనయ్య గారు పొద్దు గల్ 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 బాప్తీసం తీసుకున్నావా? తీసుకున్నాను అయ్య గారు ముప్పై మూడు సార్లు. ముప్పై మూడు సార్లు తీసుకున్నావా? ఎంత మడిసి పెడితే తీసుకున్నావమ్మా నిన్ను? బల్ల అయ్యా బా బల్ల అంటే మేమే తీసుకున్నామండి. బల్ల తీసుకునేటప్పుడు ఈ పాడు మొహంది అమ్మో బల్ల, ఆహా ఏం వెరైటీ అండి, ఎంత దారుణం తీసుకునే వాళ్ళు మనలో కూడా ఉన్నారు అనుకుంటున్నా. ఉన్నారా? అబ్బో అయితే జాగ్రత్త, దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇక తేడా ఏమండి, దేవుని సన్నిధిని ఇంట్లో కొత్త దెయ్యాలు ఉంటాయా? ఏమండి, దరిద్ర అష్టనిష్ట దరిద్రుడు అనే ఉభయదేవి ఇంట్లోకి మందసం వస్తేనే అసలు స్టార్ తిరిగిపోయింది. మరి దేవుని సన్నిధికి వస్తున్నావు, ఇప్పుడు దేవుని సన్నిధితో వస్తే నీ స్టార్ మారాలా, నీ స్థితి మారాలా, నీ పరిస్థితులు మారాలిగా. ఎక్కడేసిన వంగలు అక్కడే ఉంది. ఉన్నవరయ్యి అంటే ఉన్న ఓడలేక ఉండలేక ఉన్నా అన్నట్టు ఉంది పరిస్థితి. కానీ దేవుని వాక్యం చెబుతుంది, ఒక దరిద్రుడి ఇంట్లోనికి మందసము రాగానే అతని స్టార్ మారిపోయింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. యేసయ్య నీలోకి వస్తే నీ జీవితం మారుద్ది, యేసయ్య నీలోకి వస్తే నీ పరిస్థితులు మారుతాయి. అందుకనే యేసు నమ్ముకునేది. తెలియని వాళ్ళు అంటారు వీళ్ళు మత మార్పులు చేస్తున్నారు, జనాలు మాయపుస్తున్నారు, వాళ్ళకి మాయ మాటలు చెప్తున్నారు, వాళ్ళకి డబ్బులు దోసుకుంటున్నారు, దోసుకుంటున్నారు దాచుకుంటున్నారు అని చెప్పి గోల గోల చేస్తున్నారు ఒక బ్యాచ్. ఏమండి, దేవుని దగ్గరికి వస్తే తాగుబోతులు మారుతున్నారండి, దేవుని దగ్గరికి వస్తే దరిద్రులు మారుతున్నారండి, దేవుని దగ్గరికి వస్తే వాళ్ళ పరిస్థితులు మార్చబడుతున్నాయి. ఒకప్పుడు పనికి మాలవాడి ఖర్చు పెట్టి ఎతగాడు నిష్ప్రయోజనకరమైన ఈ కుటుంబం ఈ రోజు దీవించబడిన కారణం ఏంటి? దేవుని మందసం, దేవుని సన్నిధి వారి ఇంటిలో ఉంది.
హల్లెలూయా. దేవుని సన్నిధిని పట్టుకో. ఒక్కలుగా వస్తే రెండో వ్యక్తికి వచ్చేస్తాడు పరిశుద్ధాత్ముడు. ఇద్దరు వచ్చారా మూడో వ్యక్తి, ముగ్గురు వచ్చారా నాలుగో వ్యక్తి, స్ప్రెడ్ అయిపోతాడు ఆయన. దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిని మోసుకొని పోతే నీ ఇంట్లో దెయ్యాలు కాదు, దరిద్రం కాదు, చీకటి కాదు, ఏది ఉండదు. అన్ని మర్యాదగా సర్దుకొని బయటకు వస్తాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నేను ఒక ఊరికి వెళ్ళా, మీటింగ్ పెట్టా. లాస్ట్లో దెయ్యాలు పట్టి తమాదం పడ్డారు. ఒక దెయ్యం పెట్టిన ఆమెను పైకి లేపి, సాతానా చెప్పండి, అయ్యా నేను పారిపోదాం అనుకున్నాను అయ్యా, నీ కారు సౌండ్నే ఈ ఏరియాలో ఉన్న దెయ్యాలు పోతుంటే ఏడకి పోతున్నారని అడిగిందట. ఏంటి దెయ్యం ఏడకి పోతున్నారు అడిగితే, అది ఆయన వస్తున్నాడు, దొరికితే వాయిస్తాడు, అందుకని పోతున్నాను. నేను ఆ సేవలో భలే ఆశ్చర్యం అన్నది, ఇది భలే ఆశ్చర్యం అనిపించింది నాకు. అంటే దేవుని సన్నిధితో ఒక గ్రామానికి వెళ్తే ఆ గ్రామంలో నా దెయ్యాలు సర్దుకొని పోతాయా? నేను నువ్వు ప్రార్థన చేస్తుంటే ఆ గోడ మీద కూర్చొని కాళ్ళు ఊపుతా చూస్తున్నా, ఏం చేస్తావులే అని. నేను వెళ్ళిపోయేలోపు నేను పట్టా దీనికి టకీమని చేయి పెట్టావు, డాముని కింద పడ్డా, దొరికా దొరికా. మర్యాద పోతావు బాగుంటే పోకుండా ఏం చేస్తానయ్యాడా, పోతా పోతా పో పో పోవాల్సిందే. దేవుని సన్నిధిలో ఉన్న బలం అది. దేవుని సన్నిధి నీతో వస్తే దెయ్యాలు పారిపోతాయి, దరిద్రం పోద్ది, చీకటి పోద్ది, రోత పోద్ది, నీ చండాల బ్రతుకు పోద్ది, నువ్వు ప్రకాశిస్తావు, నీ జీవితం మైమర్చబడిపోతుంది, నీ జీవితం దేవుడు కడతాడు. అది ఆయన సన్నిధిలోనే సాధ్యం. ఒక దైవజనుడికి కోరుతున్నాను, దేవుని సన్నిధిలో నిలవడమే కాకుండా ఆయన సన్నిధిని పట్టుకుని వెళ్ళిపో. నిన్ను దేవుడు ఆశీర్వదించును గాక.